సత్యసాయి వాహినులు మానవాళి ఉద్ధరణకై సాయి భగవానుని దివ్య హస్తాల నుండి జాలువారిన ఆధ్యాత్మిక సాహితీ సౌరభాలు. రేడియో సాయి శ్రోతలందరికీ సాయిరాం. మానవుడు తన జీవిత ప్రస్థానంలో నేర్చుకోవలసినటువంటి ఆధ్యాత్మిక సత్యాలను, భారతీయ సంస్కృతి ఆధ్యాత్మికతల యొక్క ప్రాముఖ్యాన్ని, అంతరార్థాల్ని వివరిస్తూ స్వామి వివిధ రూపాలలో తమ ప్రబోధలను మానవాళికి ప్రసాదించారు. ఉపన్యాసాలు, పద్యాలు, చిన్న కథలు, రచనలు ఇలా ఎన్నో ఎన్నెన్నో. స్వామి సనాతన సారథి మాసపత్రికకు స్వయంగా తమ దివ్య హస్తాలతో ఎంతో శ్రమలకూర్చి 15 వాహినులు రాశారు. ఆ వాహినుల పరంపరలో సాయిరాముడు సాక్షాత్తు శ్రీరామకథను, దానిలో నిగూఢమైన రహస్యాలను తెలియపరుస్తూ రామకథా రసవాహినిని 2 భాగాలుగా ప్రసాదించారు. ఇప్పుడు మీకు సాయినాథుడు రచించిన రామకథా రసవాహినిని పుస్తక పఠన రూపంలో అందిస్తున్నాం. రామకథను హాయిగా వినండి. సాయిరాముడి లీలా వైభవాన్ని మనసారా ఆస్వాదించండి.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.
రామకథను వినరయ్యా, రామకథను వినరయ్యా, ఇహ పర సుఖములను సగే సీతారామ కథను వినరయ్యా.
ఓం శ్రీ సాయిరాం. Ramakatha Rasa Vahini. ఈ విధముగా స్త్రీ పురుషులు అతి విచిత్రముగా వారలను చూచుచూ వారలను వేయు ప్రశ్నలను వింటూ రామలక్ష్మణులు తమలో తాము నవ్వుకొంటూ ఉండిరి. స్త్రీల వైపు తిరిగి జానకీదేవి, ఓ చెలియలారా, సహజ స్వభావుడును పచ్చని శరీరము గలవాడే లక్ష్మణుడు. అతడు నా మరది, చిన్నవాడు. ఇక నీలమేఘ ఛాయతో లోకమునే మోహింపజేయుచున్న కమలలోచనుడు, నిడుద భుజములు గలవాడు అని రాముని వైపునకు తిరిగి అతను నా ప్రాణనాథుడు అని తెలిపి తల క్రిందికి దించుకొనెను. అంత మరొక యువతి, అమ్మా, మీ పేరు చెప్పరైతిరి కదా అని ప్రశ్నించా, తన పేరు జానకి అని చెప్పగనే అక్కడ చేరిన వారందరూ ఒకరి ముఖమును ఒకరు చూచుకొని, అమ్మా, పార్వతీ పరమేశ్వరుల వలె మీ దాంపత్యము అనుకూలముగా భూమిని శేషుడు ధరించుచున్నంత వరకు ఆచంద్రార్కము సౌభాగ్యవతిగా నుందువుగాక అని ఏకకంఠముతో ఆశీర్వదించిరి. రాముడు చేరిన మగవారితో కుశల ప్రశ్నలు సలిపి తమ రాక వనవిహారమనియు ఈ ప్రయాణము మాకత్యంత ఆనందముగను సుఖముగను ఉన్నదనియు మాకెట్టి శ్రమలు కూడను లేవనియు తెలిపి వారలతో సెలవు తీసుకుని తిరిగి వనమునకు ప్రయాణము ప్రారంభించిరి. ఇక చేయునది లేక చేరిన స్త్రీ పురుషులు గృహాభిముఖులైరి. సీతారామ లక్ష్మణులు ఆ గ్రామస్తులగు స్త్రీ పురుషులు వేసిన ప్రశ్నలను గురించి మాట్లాడుతూ వారిలో వారు ఆ ప్రియుల యొక్క ప్రేమానురాగములను వర్ణించుచు దారిన నడచుచుండిరి. ఇంతలో సీత మార్గాయాసముచే బడలియుండుట రాముడు చూచి ఒక చల్లని వటవృక్షము కింద విశ్రమించెను. ఆ వృక్షమునకు సమీపమున చల్లని ప్రవాహము కలదు. తదుపరి లక్ష్మణుడు వెళ్లి కొన్ని ఫలములు ఏరుకొని రాగా వాటిని మువ్వురూ భుజించి క్రిందనే విశ్రమించిరి. ప్రాతఃకాలమున లేచి స్నాన సంధ్యాదులు పూర్తిగావించి ప్రయాణమును సాగించిరి.
దట్టమైన అరణ్యము, భయంకరమైన పర్వతములు, సెలయేళ్ల భయంకర శబ్దముతో ఉన్న ఆ అరణ్య గర్భమును చేరిరి. అక్కడ కొంత దూరములోనొక సుందరమైన పూల మొక్కలతో ఒక ఆశ్రమము కనిపించెను. దాని దగ్గరకు అతి వేగముగా నడిచిరి. అది వాల్మీకి ఆశ్రమము. ఒక వైపున ఎత్తైన పర్వతము, మరొక వైపున లోతైన ప్రవాహము, ఈ రెండింటికి మధ్య సుందరమైన ఆశ్రమము అతి శోభాయమానముగా ఉండెను. మనోహరమగు ఆ ఆశ్రమమును చూచి సీత ఎంతయో ప్రశాంతముగా తన హృదయము చల్లబడినటుల భావించెను. వారి ఆశ్రమ తోటలో చేరిరన్న వార్త శిష్యుల ద్వారా విని వాల్మీకి లోనుండి బయటకు వచ్చెను. వచ్చిన ఋషిని సీతారామ లక్ష్మణులు చూచి నమస్కరించిరి. ఋషి కూడా పాత పరిచయము కలవారి వలె చెంతకు వెళ్లి రాముని కౌగిలించుకొని లోనికి మువ్వురిని ఆహ్వానించెను. ప్రాణప్రియుడగు రాముని, లక్ష్మణుని, సీతను సుఖాసనములపై కూర్చుండబెట్టి కందమూల ఫలములను దెప్పించి వారి మువ్వుర ఎదుట బెట్టించెను. సీతారామ లక్ష్మణులు వాల్మీకి ముని కోరికననుసరించి వాటిని భుజించి సంతోషించిరి. వారు ఎదుట కూర్చొని భుజించుచుండా వాల్మీకి మహర్షి కన్నుల కరువు తీరా రామచంద్రుని చూచుచూ తనలో తాను అంతులేని ఆనందము పొందెను. చిరకాల వాంఛ నెరవేరెనని ముని లోలోన పరమానంద భరితుడయ్యెను. రామచంద్రుడు అతి వినయమున మునీశ్వరునితో ఇట్లు విన్నవించెను. మునీంద్ర, మీరు త్రికాల జ్ఞానులు. నేను ఏ కారణముచే ఈ అరణ్యమును ప్రవేశించితినో మీకు కరతలామలకమే. అయినను నా కర్తవ్యమును నేను నెరవేర్చుకొనుట నా ధర్మమని రాణి కైకేయి తనను వనమునకు పంపిన విషయమును, తండ్రి యొక్క వాగ్దానమును, భరతుని రాజ్యాభిషేకమును మొదలైన విషయములను వరుసగా విన్నవించెను. ముని చిరునవ్వులతో తన ఆనందమును వెలిబుచ్చి, రామా, వారి కోరికలు ఏ రీతిగా నెరవేరెనో అటులనే నేడు నా కోరిక కూడా ఫలించెను. మా తపస్సు నేటికి పండెను. కైకకు మా కృతజ్ఞతాపూర్వకమైన ఆనందమును అందింతుము అని మాటలను ముగించి కన్నులు మూసుకొని తనలో తాను పొంగి పొరలు ఆనందమును అణగద్రొక్కుకొని ఆనంద బాష్పములను నేత్రముల నుండి రాల్చెను.
శ్రీరాముడు, స్వామి, ఏ స్థలమున మమ్ము నివసింపుమని తాము ఆజ్ఞ చేసినా ఆ స్థలమున మేము నివసించెదము. ఎవ్వరికీ బాధ కలుగక, ఋషులకు ఎట్టి ఇబ్బందిని చేకూర్చక, నష్ట కష్టములు వాటిల్లకుండా ఈ సంగతులను తాము విచారించి మాకు యోగ్యమైన స్థానమును తెలుపుడు. అక్కడ ఒక పర్ణశాలను ఏర్పరచుకొని కొంతకాలము గడుపుదుము అని నిర్మలాంతఃకరణములతో పలికిన ప్రియవచనములను ముని విని రామునితో నిట్లు చెప్పెను. ఓ రామా, నేను ధన్యుడను. నీవు రఘుకులమునకు సేతువు వంటివాడవు. నీవు ఎందుకిట్లు పలుకుచున్నావు? నీవు వేద మార్గములను పాలించువాడవు, రక్షించువాడవు. జానకి నీ మాయ, నీ ఇచ్ఛానుసారము ఆమె జగత్తుల సృష్టి స్థితి సంహారముల జేయుచుండును. చరాచరముల కాధారభూతుడు, సహస్ర శిరస్సులు గల ఆదిశేషుడే లక్ష్మణుడు. ధర్మ సంస్థాపనకై దేవతల మనోభీష్టమును సాధించుటకు మీరు ఈ రూపమును ధరించితిరి. రాక్షస హృదయాలను త్వరలో హతమార్చుదురు, సాధుత్వమును పోషింతురు. ఓ రామా, ఈ లోక వ్యాపారములకు నీవు సాక్షిభూతుడవు. జగత్తు దృశ్యము నీవు సాక్షివి. దేవతలు సహితము నీ తత్వమును గుర్తించలేరు. ఇక సామాన్యులు నిన్ను తెలిసికొనగలరా? ఎవరికి నీ వరప్రసాదమైన జ్ఞానము లభించినో వారే నిన్ను తెలిసికొనగలరు. నిన్ను తెలిసికొనిన వారే నీ సామీప్యమును బొందుదురు. నీకు వికారములు లేవు. దేవ సజ్జన హితార్థము నీవు మనుజ రూపమును ధరించి సాధారణ రాజువలే మాటలు చెప్పి చర్యల జేయుచున్నావు. నీ చర్యలు చూచి మూర్ఖులు మోసపోవుచున్నారు. నీవు చెప్పిన ప్రకారము సంచరించెదవు. నీ మాటలకును క్రియలకును భేదము లేదు. నీ వాడించు ప్రకారము మేము ఆడువారమే కాని నిన్ను ఈ రీతిగా చేయుమని, ఈ స్థానమందుండుమని శాసించువారెవ్వరు? రామా, మాటలతో మునులను సహితము మాయలో త్రోయుచున్నావా? ఏమి నీ లీల, ఏమి నీ నటన? నీవు కపటనాటక సూత్రధారివి. నివాస యోగ్యమగు స్థలమును చూపుమని తెలుపుమని నన్ను నీవు కోరుటలో ఉన్న అంతరార్థమేమో బోధపడుటలేదు. నేను ఏ స్థలమును చూపించగలను? నీవు లేని స్థలము ఒక్కటి కలదా? దీనికి జవాబు తెలుపుము. అట్టి స్థలముండినా తప్పకనే చూపుదును అని రాముని చూచుచూ ఆనందముతో స్తంభించిపోయెను. ఇట్లు పలికిన మునీశ్వరుని ప్రియ వచనములను రాముడు విని లోలోన నవ్వుకొనెను.
పునః మహాముని మందహాసముతో మృదుమధుర వాక్యముల జెప్పనారంభించెను. ఓ రామా, నీ నిజమైన నివాసస్థానము భక్తుల హృదయము. ఇక నరాకారమునకు ఉత్తమ స్థానము జెప్పెదను వినుము. అచ్చట నీవు సీతా లక్ష్మణులతో కూడి నివసింపవచ్చును. నీ దివ్య చరిత్రములను నట్టి మహానదులు ప్రవేశించుటకు ఎవని చెవులు సముద్రము వంటివో, ఎవని చెవులు నిరంతరము నీ కథలతో నిండియుండునో, ఎవని జిహ్వ నీ నామముతో కదులుచు కంఠము నుండి నీ మృదు మధుర శబ్దమును చవిచూచుచుండునో, ఎవని నేత్రములు చాతకముల వలె నీల మేఘము వంటి నీ స్వరూపమును చూచుటకభిలషించి అట్టి రూపమును చూడ నలుదిక్కులా వెతుకుచుండునో, అన్వేషణ జరుపుచుండునో, అట్టి వానిలో మీరు మువ్వురూ సదా నివసించవచ్చును. రామా, ఇంకనూ వివరించి చెప్పగోరుదువేని, ఎవడు అవగుణములను విడచి సుగుణములను గ్రహించునో, ఎవడు నీతి నిజాయితీల మార్గమున సంచరించునో, ఎవడు లోక మర్యాద నొందునో, ఎవడు త్రికరణ శుద్ధిగా సర్వము నీ సృష్టిగా భావించి లోకమే నీ ఆకారముగా విశ్వసించి ఆచరించునో, అట్టివాని హృదయము నీ నివాసము. అయితే సమయానుసారము నేడు నీవు మానవాకారమున మాతాపితల ఆజ్ఞను నెరవేర్ప సంకల్పించితివి కనుక, నీవు ఆ దృష్టితోనే నన్ను అడిగితివి కనుక నేనును సామాన్య స్థితిలో తెలుపుచున్నాను. చిత్రకూట పర్వతము మీద నివసించవచ్చును. అన్ని విధములా అచ్చట అనుకూలము. అంతియే కాదు, ఆ పుణ్యస్థలము మనోహరము. అచ్చట సింగములు గజములు సహితము నిర్వైరముగా విహరించును. వేదములలో చెప్పిన మందాకినీ నది అచ్చట ప్రవహించుచున్నది. అత్రి మొదలగు మహామునులు అచ్చట నివసించుచుందురు. నీవు వెళ్ళి వారి ఆశ్రమములను కూడను పావనమునర్చుము. ఆ పవిత్ర పర్వతమునకు పుణ్య పావన నదీమా తల్లికి సార్థక నామమును అందించుము అని తెలుపగనే వాల్మీకి మహాముని ప్రియవచనములను స్వీకరించి ముని అనుమతి బడసి శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కలిసి ప్రయాణమైపోయెను. అతి శీఘ్రకాలములోనే మందాకినీ నదిని దర్శించి అందులో మువ్వురూ స్నానాదులాచరించి వృక్షఛాయల విశ్రమించి తదుపరి ఫలములను భుజించి ఆ మనోహరమైన వనమున నలుమూలలా సంచరించి ఒక స్థానమున ఓ లక్ష్మణ, ఈ మనోహరమైన వనమున ఏది మంచిది ఏది చెడ్డది అని నిర్ణయించలేకపోవుచున్నాను. ఈ వనమున మనము కొంతకాలము నివసించవచ్చును కనుక నీవే ఆ స్థలమును నిర్ణయించి ఒక పర్ణశాలను నిర్మింపుమని రాముడు లక్ష్మణునకు ఆజ్ఞ చేసెను. తక్షణమే లక్ష్మణుడు భరించలేని బాధతో రాముల పాదములపై వ్రాలి, అన్నా, నేనేమి అపరాధము చేసి తిని? ఇది నా పాప ఫలమా? లేక పరీక్షించజూచుచున్నావా? లేక పరిహాసములాడుచున్నావా అని చాలా విచారముతో తల క్రిందకి వంచుకొని బాధపడుచుండెను. రాముడు ఆశ్చర్యమున లక్ష్మణుని దగ్గరకు తీసుకొని, తమ్ముడా, ఏమి జరిగినది? ఎందులకంత విచారించుచున్నావు? నాకేమీ అర్థమగుటలేదు. కారణము తెలిపి నన్నానందపరుచుము అని అడిగిన, అన్నా, నేను సర్వ విధములా తమకు అర్పితమైన వాడను. నాకు ఇష్టాయిష్టములన్నవి వేరుగా లేవు. నీ ఇష్టమే నా ఇష్టము కదా. అట్టి నా హృదయమును తెలిసికూడను నన్ను నా ఇష్టము వచ్చిన స్థలములో పర్ణశాలను నిర్మించమని కోరుటలో నా హృదయము బ్రద్దలైనది. తాము ఎక్కడ ఆజ్ఞ ఇచ్చినా అక్కడ వేయుదును. దయచేసి మరొకసారి అట్టి పదములను ప్రయోగించక నన్ను అనుగ్రహింపుము. నేను తమ సేవకుడను. సేవ నిమిత్తమే నేను తమను అనుసరించుచున్నాను. తమ ఇష్టానుసారము నన్ను వినియోగించుకొనుము, ఆజ్ఞాపించి కార్యముల జరిపించుకొనుము అని లక్ష్మణుడు దీనుడై ప్రార్థించెను. అంత రాముడు లక్ష్మణుని అనేక విధముల సమాధానపరచి, లక్ష్మణ, ఇంత చిన్న విషయమునకే నీవింత విచారించనక్కరలేదు. నేను సామాన్య స్థితిలో అట్లు నిన్నాజ్ఞాపించి తిని. నీ హృదయము నేనెరుగనిది కాదు. రమ్ము నా వెంట, నేనే నిర్ణయింతును అని లక్ష్మణుని వెంట పెట్టుకొని సీతా సమేతుడై దారి నడచెను. అట్లు నడచుచుండా ఒక ప్రదేశమున మందాకిని నది ఉత్తర తీరమును జూచెను. అది ధనురాకారములో నలువైపులా తిరిగియుండెను. ఆ నదియే ధనువు యొక్క నారి. శమము, దమము, దానము మొదలగునవియే బాణములు. పాపములే వానికి లక్ష్యము. చిత్రకూట పర్వతమే నిశ్చలముగా నిలచియున్న మహావీరుడు. అతను వెనుదీయడు అని చెప్పి లక్ష్మణుని ఆ స్థానమున పర్ణశాలను వేయుమని ఆజ్ఞాపించెను. లక్ష్మణుడు రాముని సీతను ఒక వృక్షఛాయన విశ్రమింప ప్రార్థించి క్షణములో పర్ణశాలకు తగిన కర్రలు, ఆకులు, తీగెలు చెట్టు నార ప్రోగు చేసెను. మువ్వురికి తగినట్లు ఒక చిన్న పర్ణశాలను నిర్మింప గుంతలు తవ్వెను, కర్రలు పాతెను. సీతారాములు చక్కగా విశ్రమించి లేచి చూడగా సుందరమైన ఒక పర్ణశాల సర్వాంగ సుందరముగా కనిపించెను. లక్ష్మణుడు ఇంత శీఘ్ర కాలములో సుందరమైన నివాసము నిర్మించుట చూచి ఆశ్చర్యపడి తాను కూడా కొంత సహాయము చేయకపోతిని కదా అని లేచి పర్ణశాల పైభాగములో ఆకులు పేర్చుచున్న లక్ష్మణునికి త్రాళ్లు అందించుట ఇత్యాది సహాయ కార్యములో పాల్గొనెను. ఇది చూచి సీతమ్మ తల్లి కూడా ఆకులు ఇత్యాది చిన్న చిన్న కొమ్మలు వేరుచేసి రాముని చేతికి అందించెను. సూర్యాస్తమయము కాకమునుపే పర్ణశాల పూర్తి ఆయెను. రాముడు సారెసారెకు ఆ పర్ణశాలను చూచుచు లక్ష్మణుని అనేక విధముల మెచ్చుకొనుచు సీతకు తన తమ్ముని భక్తి శ్రద్ధలను నానా విధముల వర్ణించెను. సీతాదేవియు తాను ఎన్నడు కూడను ఇంతటి సుందరమైన నివాసమును చూడలేదనియు ఇట్టి భవనములో వాసము చేయవలనని ఎన్నియో దినముల నుండి కోరుచుంటిననియు ఈనాటికి తన మనోవాంఛ తీరినదని రామునితో తెలుపుతూ మరది యొక్క శ్రద్ధాభక్తులను అనేక విధముల పొగడెను. అంతలో లక్ష్మణుడు క్రిందికి దిగి నాలుగు వైపులా చక్కగా పరిశీలించి అన్నతో సెలవు తీసుకుని మందాకినీ నది స్నానమాచరించ వెళ్ళెను. కొంతసేపటికి సీతారాములు కూడా మందాకినికి వెళ్లి స్నానాదులు ఆచరించి పర్ణశాల చేరుకొని తెల్లవారి లక్ష్మణుడు తెచ్చిన ఫలముల నారగించి ఆ పర్ణశాలలో సుఖముగా నిద్రించిరి. రెండవ దినము నుండి శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతుడై వచ్చి చిత్రకూటముపై నివసించుచున్నాడన్న విషయము మునీశ్వరులకు తెలిపెను. అప్పటి నుండి గుంపులు గుంపులుగా ఋషులు, మునులు, వారి శిష్యులు వచ్చి వెళ్ళుచుండిరి. వారందరితో రాముడు క్షేమ సమాచారములతో పాటు వారి అనానుకూలములను కూడాను వినుచు తన సేవ అవసరమైన ఎట్టి సమయమందైనా తమ్మునితో పాటు తాను సిద్ధముగా నుందునని ఋషులకు హామీ ఇచ్చెను. వచ్చిన వారు ఎట్టి సహాయమును కోరక, రామా, తమ దర్శనమే మా సర్వ ఇబ్బందులను దూరము గావించును, మాకెట్టి ఇబ్బందియూ లేదు, తమ అనుగ్రహమొక్కటుండిన చాలునని ఆ సుందర మంగళ విగ్రహములను చూచుచు స్తంభించి పోవుచుండిరి. రాముడు వచ్చిన ఈ ఋషులను యథావిధిగా ఆదరించి సత్కరించెను. రామదర్శనము మునులకు చల్లటి పానీయమును గ్రోలినట్లాయెను. వారు తమ హృదయములోని తాపమును చల్లార్చుకొనుచుండిరి.
శ్రీరామునకు ప్రేమయే ప్రధానము. రాముడు వనవాసులందరినీ సంతోషపెట్టెను. మృదు మధురముగా వారలతో ప్రసంగించి వారి మనస్సులకు ఆప్యాయమును గలుగజేసెను. వచ్చిన మునులకు కిరాతకులకు తగిన రీతుల నీతులు బోధించి పంపుచుండెను. వచ్చి వెళ్ళుచున్న వారందరూ రాముని గుణగణములను చెప్పుకుంటూ వర్ణించుకుంటూ తమ తమ నివాస స్థానములు చేరుచుండిరి. సీతారామ లక్ష్మణులు వచ్చి వనములో నివసించినది మొదలు వనము సకల మంగళదాయకమయ్యెను. కన్నుల కింపుగను మనస్సుకు సొంపుగను భయాందోళనలు దూరమై ఆనంద భావములు మునుల హృదయముల అంకురించెను. కిరాతకులు సయితము నీతిమంతులై మానవజాతికి వన్నెదెచ్చిరి. చిత్రకూట పర్వతమునకు ఇంతటి అదృష్టము పట్టినందుకు వింధ్య పర్వతము విచారించెను. ఒక వింధ్య పర్వతమేమి, మిగిలిన పర్వతములు, అందుగల వృక్షములు, లతలు, సెలయేరులు సైతము తమకంత ప్రాప్తి లేదని విచారించియేయుండును. క్షణక్షణము సీతారామ చరణారవిందములను చూచుచు వారికి తనమీద గల వాత్సల్యము చేత లక్ష్మణుడు మరచి సచ్చిదానందములో మునిగి తేలుచుండెను. స్వప్నమందైనను తన తల్లి అయిన సుమిత్రాదేవియు భార్య అయిన ఊర్మిళయు మిగిలిన బంధుమిత్రాదులను ఎవ్వరునూ కనిపించలేదు. వారలను లక్ష్మణుడు స్మరించలేదు. అటులనే సీతాదేవియు తన వారలను కాని తల్లిదండ్రులను గాని మిథిలాపురమును కాని అయోధ్యా నగరమును గాని ఏ క్షణమునందునూ స్మరించలేదు. నిరంతరము రామచంద్రుని ముఖారవిందమును కన్నుల పండువగా గాంచుచు వచ్చిపోవుచుండు మునులను ముని పత్నులను చూచుచు కాలము గడచిపోయినది కూడా గమనింపక రాత్రి పగలను తారతమ్యమును గుర్తించక చంద్రుని చూచిన చకోరముల వలె రామచంద్రుని చూచుచు సీతా చకోరము అంతులేని ఆనందమున నుండెను. తన మరిది అయిన లక్ష్మణుడు నిర్మించిన ఆ పర్ణశాల అయోధ్యలోని అంతఃపురమును మిథిలాపురములోని రాణివాస భవనమును మరిపించెను. అదే ఆమెకు దివ్య భవనము వలె తలపించి ఆనందించుచుండెను. మధ్య మధ్య రాముడు చెప్పుచుండిన పురాణ కథలను, తపస్సిద్ధుల మహత్తర విచిత్రమైన విషయాలను, చిత్రమైన విషయాలను సీతాలక్ష్మణులు అత్యంత ఉత్సాహముతో వినుచుండెడివారు. మధ్య మధ్య తన తల్లిదండ్రులను జ్ఞాపకము చేయుచు వారు తనను గురించి ఎంత విచారించుచున్నారో అని పలుకునప్పుడు మాత్రము సీతకు అత్తమామలు జ్ఞాపకము వచ్చి కౌసల్యను స్మరించి కంటినీరు కార్చెడిది. అంతలో రామప్రభువును స్మరించి ధైర్యమునవలంబించి పురుష సింహముతో ఉన్న నేను ఈ వనమున దుఃఖించుట కాని విచారించుట కాని న్యాయము కాదనియు ఇదంతా రామలీలలనియు తలంచి సర్వమును మరచుటకు ప్రయత్నించెడిది సీత. ఈ విధముగా రామలక్ష్మణులు సీతను కాపాడుచు ఎట్టి భయంకర శబ్దములు ఆమెను చలింపనీయక కాచుచుండిరి. వీరిట్లు చిత్రకూట పర్వతమున చింతలు వీడి సంతసముగా కాలము గడుపుచుండిరి.
ఇంతవరకు మీరు సాయి భగవానుడు రచించిన Ramakatha Rasa Vahini పుస్తక పఠనాన్ని విన్నారు. గురువారం తరువాయి భాగంతో మళ్లీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సాయిరాం.